Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు సొరకాయతో సాంబార్ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది ఈ సాంబార్ తయారు చేయడం అనేది. ఈ సొరకాయతో సాంబార్ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా సాంబార్ని తయారు చేయడానికి ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను. చూసారు కదా, ఇలా తీసుకున్న కందిపప్పుని వాటర్లో వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కందిపప్పుని స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్లో ఈ కందిపప్పుని యాడ్ చేసుకున్నాక ఈ పప్పు ఉడికేంత వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి కుక్కర్లో. చూసారు కదా, ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టి మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం పప్పు ఉడికించుకోవాలి. పప్పు 5 విజిల్లు వేసిందంటే కందిపప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం సాంబార్లోకి ఏ ఏ వెజిటబుల్స్ కావాలో నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ నేను 4 బెండకాయలు తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను, 2 వంకాయలు తీసుకున్నాను, 4 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక సొరకాయ తీసుకున్నాను, అలానే కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇలా తీసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ముందుగా మనం ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఆ చింతపండుని బాగా వాష్ చేసుకొని మళ్ళీ అందులోనే వాటర్ పోసి మనం చింతపండుని అనేది నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఏవైతే వెజిటబుల్స్ చూపించానో ఆ వెజిటబుల్స్ అన్నింటిని మనం బాగా వాష్ చేసుకొని సొరకాయ అది బాగా తొక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూసారా, ఇక్కడ పప్పు అనేది 5 విజిల్స్ వేసిందండి. పప్పు బాగా ఉడికింది. ఇలా కుక్కర్ మీద మూత తీసిన తర్వాత పప్పు బాగా ఉడికింది కదా, ఇలా ఉడికిన పప్పుని మనం కొద్దిగా గరిటతో కొంచెం సేపు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో చింతపండు రసం, చూసారు కదా, ఈ విధంగా నానిన చింతపండు రసాన్ని మనం బాగా కలుపుకొని ఈ చింతపండును పక్కన పడిచేసి ఈ రసం అనేది మనం ఈ పప్పులో యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పులో చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మనం ముందుగా ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో వెజిటబుల్స్, సొరకాయ, టమాటా ఈ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వంకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఈ పప్పు చింతపండు రసంలో మనం ఈ వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు అనేది కొద్దిగా యాడ్ చేసుకోవాలి, లేదు అంటే పసుపు వాసన వచ్చేస్తుంది ఈ సాంబార్ అనేది. నేను ఇక్కడ చిన్న టీ స్పూన్తో పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. అలానే నేను ఇక్కడ 4 టీ స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అనేది మీరు రుచికి సరిపడా యాడ్ చేసుకోండి.
చాలలేదు అనుకుంటే సాల్ట్ సాంబార్ మరిగేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ముక్కలన్నీ బాగా కలుపుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాగా సాంబార్ అనేది మరిగించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు సాంబార్ బాగా మరిగిన తర్వాత మనం స్టవ్ మీద కుక్కర్ ఉంది కదా, ఈ కుక్కర్ మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మళ్ళీ ఉడికించుకోవాలి. ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి సాంబార్లోవి. సాంబార్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, సాంబార్ అనేది మరిగిపోయిందండి బాగా. ఇప్పుడు పోపుకి ఏమేమి కావాలో చూద్దాం. ఇక్కడ నేను 2 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పోపులు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా ఏవైతే రెడీ చేసి పెట్టుకున్నామో పోపులు ఇవి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పోపులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం బాగా వేగించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఈ పోపులు అనేది మనం ముందుగా ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో సాంబార్ అనేది ఇందులో ఈ పోపులు సాంబార్లో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన సొరకాయ సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching monyalahivantalu.